మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కు బాంబు బెదిరింపు. ఒక్కసారిగా మనం చూసుకున్నట్లయితే ఒక్కసారిగా చూసుకోవచ్చు మనం, telangana లో ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందో దానికి సంబంధించి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఏకంగా కంట్రోల్ రూమ్కు ఆగంతకుడు ఫోన్ అయితే చేశాడు. ఎయిర్పోర్ట్ భద్రతా సిబ్బంది అప్రమత్తమై ముమ్మర తనిఖీలు అయితే చేపట్టారు. మరోవైపు దీన్ని ఫేక్ కాల్గా భద్రతా సిబ్బంది తేల్చారు. బెదిరింపు కాల్ చేసిన వ్యక్తి telangana లోని కామారెడ్డి వాసిగా అధికారులు గుర్తించారు. నిందితుడికి మతిస్థిమితం లేదని తేల్చారు. బాంబు బెదిరింపు కాల్ ఫేక్ అని తేలడంతో ఎయిర్పోర్ట్ ప్రజల అధికారులు అందరూ కూడా ఊపిరి అయితే పీల్చుకున్నారన్నమాట. సో ఈ విధంగా ఒక్కసారిగా హైదరాబాద్లో ఎయిర్పోర్ట్లో కలకలం అయితే రేపిందనమాట. అయితే ఒక్కసారిగా ప్రయాణికులందరూ కూడా ఊపిరి పీల్చుకోవడం అయితే జరిగింది. సో ఎట్టకేలకు ప్రశాంత వాతావరణం అయితే నెలకొందన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.